హలో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక మంచి ర్యాపర్ని పరిచయం చేయబోతున్నాను. Rapper అంటే తెలుసు, అంటే ర్యాప్ మ్యూజిక్ అనేది చాలా ప్రఖ్యాతి వహించినది ఈ రోజుల్లో. అంటే ముఖ్యంగా ఇది ఒక అణిచివేయబడ్డ ఒక హృదయంలోంచి వచ్చినటువంటి ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. అమెరికాలో నల్లజాతి ప్రజలు అన్నమాట ఈ ర్యాప్ని చాలా ప్రభావవంతంగా తమ బాధల్ని గాథల్ని వినిపించడానికి బాగా ప్రయత్నించారు. అదే సమయంలో అన్నమాట ఇంకా రకరకాలుగా మన సినిమాల్లో కూడా ర్యాప్ మ్యూజిక్ వింటున్నాం. ర్యాప్ పాటలు చాలా స్పీడ్ స్పీడ్గా పాడుతుంటారు కదా. అయితే ఈ ర్యాప్ మ్యూజిక్లో రకరకాలైనటువంటి బూతు పాటలు కావచ్చు, రకరకాలైనటువంటి ఇంకా ఇది సోషల్ ఇష్యూస్ కావచ్చు, దాంట్లో చేర్చి పాటలు పాడటం అనేది ఉన్నది, ప్రఖ్యాతి వహించే అలాంటివి. కానీ మలయాళంలో, కేరళలో ఈ రోజున అటువంటి ఒక rapper చాలా గొప్ప సెన్సేషన్ సృష్టించాడని చెప్పాలి. అతని పేరు వేడాన్, VEDAN, వేడాన్. ఈ వేడన్ ఇప్పుడు 30 ఇయర్స్ అతనికి. ఈ 30 ఇయర్స్ అతను సారీ అతనికి అతనే మంచి పాటలు రాసుకొని స్టేజ్ షోస్ ఇస్తుంటాడనమాట. విరగబడి వస్తున్నారు జనాలు. ఒకప్పుడు మనం మైకేల్ జాక్సన్ చూసి చూడండి, విదేశాల్లో అబ్బా ఇంత జనం వస్తున్నారు, అసలు సినిమా స్టార్కి వచ్చినట్టుగా అని చెప్పి అనుకోండి. మనకు మనం సినిమా స్టార్ని ఎట్లయితే చాలా ఇది విరగబడి చూస్తుంటాం జనాలు, అట్లా వెస్ట్లో అనమాట ఈ పాప్ మ్యూజిక్ కళాకారులకు అలాంటి ఆదరణ ఉంటుంది. అట్లా ఇప్పుడు చూస్తే కేరళలో ఈ వేడన్ అనే అతనికి అటువంటి గొప్ప అదృష్టం దక్కిందని చెప్పాలి. ఎందుకంటే పాప్ మ్యూజిషియన్స్ అక్కడి నుంచి కూడా వచ్చారు, కానీ ఇంత సంచలనం సృష్టించిన వాళ్ళు ఇదివరకు రాలే. ఈ వేడాను ఏంటంటే బూతు పాటలు కానీ ఇంకో రకమైన పాటలు కానీ రాయడు. అతనే పాటలు రాసుకుంటాడు, అతనే పాడతాడు, స్టేజ్ షోలు ఇస్తాడు అనమాట, డ్యాన్సులు వేసుకుంటూ. అతని యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే అతను వచ్చినటువంటి ఈ దళిత నేపథ్యంతో పాటలు రాశాడు. అతను పొందినటువంటి మరి అవమానాలు కావచ్చు, పొందినటువంటి రకరకాలైనటువంటి చేదు అనుభవాలు కావచ్చు, మరి సమాజంలో మరి జస్టిస్ కావాలి అని చెప్పి జస్టిస్ కోసం మరి పోరాటం కావచ్చు, అదంతా తన పాటల్లో పెట్టి ర్యాప్ మ్యూజిక్లో పెట్టి పాడుతుంటాడు.
అండర్ ప్రివిలేజ్డ్ పీపుల్ అని చెప్పొచ్చు. అలాంటి భావజాలాన్ని తన పాటల్లో కూర్చిపారుతుంటాడు. అసలు విపరీతంగా వస్తుంటారు. అతను మొట్టమొదటి బ్రేక్ ఎప్పుడు వచ్చిందంటే 2020లో వాయిస్ ఆఫ్ the voiceless, అంటే వాయిస్ లేని వాళ్ళ యొక్క వాయిస్, ఆ పేరుతో అనమాట ఒక ఆల్బమ్ చేశాడు. వీడియో మీరు కొట్టి చూడండి, Vedan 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 voice of voiceless అని కొట్టి చూడండి, మీకు వస్తుంది, ఈ వీడియోలో వస్తుంది, మీకు చూడొచ్చు. అతని యొక్క పాటలు కానీ అవి కానీ చూడండి. ప్రతి ఊర్లో అనమాట అతన్ని ఆహ్వానిస్తుంటారు పెద్ద స్థాయిలో యూత్ అనమాట, విపరీతమైనటువంటి క్రేజ్ అతనంటే. అతను ఎప్పుడు కూడా చూస్తే నల్ల బట్టలు వేసుకొని ఉంటాడు, ప్యాంటు కానీ షర్ట్ కానీ బ్లాక్, చాలా సింపుల్గా ఉంటాడు. ఆ విధంగా అతను ఒక కవి, మంచి stage performer, rapper, rap మ్యూజిక్లో ఒక కొత్తదైనటువంటి తన యొక్క శైలిని సృష్టించాడు అతను. అట్లా అసలు ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ టాపిక్ అతను కేరళలో అలా ఉంది తన యొక్క ప్రభ. అతనికి తమిళనాడులో కూడా మంచి ఆదరణ లభిస్తుంది. ఎందుకంటే కొంత సాంస్కృతిక పరమైనటువంటి సామీప్యం ఉంటుంది తమిళియన్స్కి, మలయాళీస్కి. ఆ విధంగా అన్నమాట. మరి తమిళనాడులో కూడా అతను మంచి ఆదరణ ఉంది. అతను త్రిశూర్లో జన్మించాడు, కేరళలో ఉన్న త్రిశూర్లో. వాళ్ళ మదరు శ్రీలంక నుంచి వచ్చినటువంటి ఆవిడ, వాళ్ళ తండ్రి ఆ కేరళకు చెందినటువంటి వాడు. మరి ఈ 30 సంవత్సరాల కుర్రవాడు ఇంత సంచలనం రేపుతూ మరి ఎంతో వేలాది మంది అనమాట విరగబడి చూస్తూ ఉంటారు, యువత యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ. మీరు కొట్టి చూడండి, అసలు వీడియోలు కొట్టి చూడండి, నేను చెప్పింది అబద్ధం కాదు తెలుస్తుంది అనమాట. ఎంతో ఆదరణ లభిస్తుంది. ఈ మధ్యకాలంలో సరే 1-2 చిన్న కేసులు ఏదో 6 గ్రాముల గంజాయి కలిగి ఉన్నాడు అని చెప్పి అలాంటి దాని మీద ఏదో కేసు పెట్టారు. సరే, అలాంటివి జరుగుతుంటాయి కళాకారుల పట్ల. అట్లాంటివి మనం వింటూ ఉంటాం, అక్కడ కానీ ఇక్కడ కానీ. అదంతా కూడా చాలా మైనర్ విషయం. ఏదైనప్పటికీ ఈ యొక్క కళాకారుణ్ణి, ఈ ర్యాప్ కళాకారుణ్ణి మన తెలుగు ప్రజలకి ఈ విధంగా పరిచయం చేయాలి ఈ వీడియో ద్వారా అని చెప్పి ఇది చేస్తున్నాను. మీరు అవకాశం కుదిరితే చూడండి. మరి నేను చెప్పిన దానికంటే కూడా మీరు ఇంకా ఎక్కువ చాలా తెలుసుకోవచ్చు. అదనమాట. ఇతని పేరు, అసలు పేరు హీరాన్ దాస్ మురళి. మీరు ఏమాత్రం వీలున్నా చూడండి. Thank you very much. Have a nice day. ఈ వీడియో మీకు నచ్చితే మీ బంధుమిత్రులకు పంపించండి. మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. Have a nice day. I will come back with an interesting update next time. Okay.